Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అంశం ట్రాఫిక్. ఈ ట్రాఫిక్ పై ఎన్నిసార్లు మనం అధికారుల దృష్టికి తీసుకువెళ్ళినా కనీసం అధికారులు స్పందించకపోవడం శోచనీయం. ఇక RAJAHMUNDRY నగరంలోని దానవాయిపేట లైఫ్ మెడికల్స్ జంక్షన్లో ప్రజలు పడుతున్న ఇబ్బందిని అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకెళ్లాలన్నదే మా యొక్క ఉద్దేశ్యం. ఇక విషయానికి వస్తే ఈ జంక్షన్లో రోడ్డుకు అటువైపు ఇటువైపు కూడా లైఫ్ మెడికల్కి వచ్చే వెహికల్స్ని పార్క్ చేయడం మీరు చూస్తున్నారు. ఇది ఇలాగే కొనసాగుతుంది. వాళ్ళకి పార్కింగ్ లేదు. దానవాయిపేట మెయిన్ రోడ్డు నిత్యం అత్యంత రద్దీగా ఉండే రోడ్డులోనే ఇలా ఉంటే మిగిలిన పరిస్థితి ఏంటి? అసలు అధికారులు ఎందుకు పట్టించుకోలేదు? దీనిపై అక్కడున్న వారిని అడిగాం, నగరపాలక సంస్థలు ఏ విధమైన చర్యలు తీసుకోవట్లేదా అంటే ఆఫ్ రికార్డ్ వాళ్ళు చెప్పింది ఏంటంటే అటువంటిది ఏమి ఉండదండి, ఎవరికి వెళ్లాల్సిన వాళ్ళకి వెళ్తాయి కదా, అందువల్ల మాకు ఆ సమస్య లేదు. మరి మేము ప్రజల దృష్టికి తీసుకెళ్తాం, చెయ్యండి ఏమవుతుంది, మా మీద యాక్షన్ తీసుకునే అంత సీన్ వాళ్ళకి లేదు అని బాహాటంగా చెప్పడం పలు విమర్శలకు తావిస్తుంది. ఇదే కోవకు చెందుతుంది రామాలయం జంక్షన్లో గల షాపింగ్ మాల్స్. ఒక్కసారి ఇటు చూడండి, రోడ్డు మీద నడి రోడ్డు మీద పార్కింగ్ చేసి షాపింగ్కి వెళ్తారు. అక్కడ సెక్యూరిటీ గార్డు కూడా రోడ్డు మీద పార్కింగ్ చేయమని చెప్పడం కొసమెరుపు. అదీ కాకుండా పక్క వీధిలోని తాళ్లు కట్టి మరీ ఈ ప్లేస్ మాది అని వాళ్ళు పార్కింగ్ చేస్తున్నారు. ఇక్కడ అదే సమాధానం, సార్ దగ్గర పర్మిషన్ తీసుకున్నామండి. ప్రభుత్వం దగ్గర తీసుకోవాలా, సార్ దగ్గర తీసుకోవాలా? సారు ఎవరా సారు? అక్కడ లైఫ్ మెడికల్స్ దగ్గర, ఇక్కడ రామాలయం జంక్షన్లో ఉన్న సారు ఒకలేనా, వేరువేరా? ఎవరి దగ్గర వీళ్ళు అనుమతులు తీసుకుంటున్నారు? మేము చూసుకుంటాం అంటున్నారు. అంటే చూసుకున్నందుకు ఎంత తీసుకున్నారు ఏంటి అనే వివరాలు తెలుసుకునే ప్రయత్నం మేం చేస్తున్నాం. అతి త్వరలోనే ఆ సార్ ఎవరో బయటపెట్టే ప్రయత్నం చేస్తామని మీకు తెలియజేస్తున్నాం.